అని అడుగుతా వచ్చినావు, సంతోష పాలని అడుగుతా వచ్చినావు. అన్నోళ్ళంతా సంక్రాంతి పండగ, శివరాత్రి పండగ రోజులంతా గంగిరెద్దులు కట్టుకుని ఇంటి ఈ తీసుకొస్తా ఉన్నా అంటే అడుగుతా వచ్చినావు. దేవుని కూడా నమస్కారం అంటే, తిరుపతి కూడా నమస్కారం అంటే వేసేదట.
నమస్తే, నేను మీ తేజ. తెలుగింటి పండుగలకు గంగిరెద్దుకు విడదీయరాని సంబంధం ఉందంటూ పెద్దలు చెప్తారు. పెద్ద పండుగకు ఇంటి ఎదుట ముగ్గు వేసి గొబ్బెమ్మలపై కూడా వచ్చి గంగిరెద్దు తలాడిస్తే ఆ ఇంటికి పండుగ కళ ఉంటుందని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క హిందూ సాంస్కృతిక కార్యక్రమాలకే సేద తీర్చినటువంటి కళ అయినటువంటి గంగిరెద్దు కులం వారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో పండుగలు పబ్బాలే కాకుండా కూడా విడి రోజుల్లో కూడా వారి పరిస్థితి అత్యంత జీవనాధారం కూడా కనుమరుగైపోతున్నటువంటి కళని ఉట్టిపడినందుకు కూడా కొంతమంది ఇంకా ఆ కళలోనే రాణిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధాన నెల్లూరు నగరంలో కూడా రాబోతున్నటువంటి తెలుగు ఏకాదశి సందర్భంగా కూడా ఇంటింటికి గంగిరెద్దును ఆడిస్తూ కూడా ఆ యొక్క కులవృత్తికి సంబంధించి ఆ యొక్క కుల వృత్తిదారుడు ఎవరైతే ఉన్నారో గంగిరెద్దు కూడా ఇంటింటికి తిరిగి ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి వారితో మాట్లాడదాం. ప్రస్తుత రోజుల్లో వారి యొక్క కులానికి సంబంధించి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకంటే గంగిరెద్దుతోటి కూడా ఇంటింటికి తిరుగుతూ వారి ఇచ్చేటువంటి ఎంతో కొంతపై జీవనం కొనసాగిస్తున్న వారి పరిస్థితి ప్రస్తుత రోజుల్లో ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. గంగిరెద్దు వచ్చి పండుగ క్రమంలో ఇంటి ముందు తలాడిస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తుందంటూ ఎంతో ఇంకా కొల ఎంతోగా కొనియాడుతుంటారు. సో ప్రస్తుత రోజుల్లో మీ పరిస్థితి ఎలా ఉంది?
మా పరిస్థితి ఎట్లా ఉంది స్వామి? ఎప్పుడు మాకు ఇదే మా తాతగారి నుంచి మా ముత్తతాత కాంచి ఇదే బతుకు. గింగతలు గింగతల తల్లి జీతాధారం అంతా ఇట్లే పోతా ఉంది. ఏ ఎమ్మెల్యే అంతా ఇస్తాం, స్థలాలు ఇస్తాం, ఎమ్మెల్యే స్థలాలు ఇస్తాం, అది ఇస్తాం అంటున్నారు. ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ కొండయ్యపాలెంలోనే గుడి చేసుకొని బిడ్డలు కాంచి చదివేసుకొని ఇన్నే బతుకుతా ఇన్నే ఉన్నాం. మాది ఇక్కడ విజయవాడ తిట్టిపోవాలంటే ఇంక అక్కడ మా ఊర్లో పోయేది ఇటు పోలేక ఈ నెల్లూరులోనే బతుకుతా ఉన్నాం మేము. అంతే స్వామి.
మీరు ఇప్పుడు ఎన్నో తరం, ఎందుకంటే తరతరాల నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ ఇది.
మా మా తాతగారి ముత్త తాత కాంచి మా జేజబ్బ గారి కాంచి మొత్తం ఇదే బతుకు మాకు బతుకు. గింగతలు పట్టుకుని తిరగటమే, ఏం స్థలాలు లేక ఏం లేక ఏ జమీన్ లేక ఇదే బతుకు మాది.
గంగిరెద్దుని ఇంటి ముందు తీసుకెళ్ళి ఆడించడం చాలా అంగరంగ వైభవంగా దాన్ని నీట్గా దాన్ని కళ్ళకి మారుస్తారు. దాన్ని ఎలాంటి రంగులతోటి ఎలాంటి దుస్తులతో దాన్ని అలంకరిస్తారు?
ఒక సంక్రాంతికి శివరాత్రి పండగకి గంగిరెద్దును పట్టుకునేది, ఇళ్ళ ముందు వచ్చేది ఆట ఆడిచ్చేది, వాళ్ళకి సంతోషంగా వాళ్ళ దేవుడికి ఆదిస్తే అది తీసుకునేది పోతూ ఉంటాం. పండగ పండగకి మాకు ఆశ. ముత్తప్పుడు ఎద్దును దొరుకునేది, పూట పూట సంపాదించుకునేది, గుడిసెలో ఉండేది. అది ఇదే గజ్జలు గంటలు గలగంటలు వేసేది, చీరలు వేసేది, బాగా కళానిస్తుంది.
ప్రస్తుత రోజులు ఇప్పుడు అది ఆడాలంటే దానికి ట్రైనింగ్ కానీ మీరు ఆ గంగిరెద్దుకి ఎలాంటి ట్రైనింగ్ మీరు ఇస్తారు?
మా గురువు ఉంటాడు. మా గురువు ఫస్ట్ మా తాతగారి కాంచి మా గురువు గారి నుంచి ఎద్దు నేర్పి ఆట నేర్పి మా ఏటలోకి ఇచ్చాడు. అది వయసు అయిపోయిన దాకా దాంతో బతుకుతానే ఉంటాం. అయిపోయినప్పుడు దాన్ని తిరంగపోయి తిరుపతిలో వేసి పెట్టేసేది, ఇంకోటి ఏదైనా ఒక దూరం తీసుకునేది, మళ్ళీ గురువుకి ఇచ్చే గురువు నేర్పుతా ఉంటాడు. అది మా బతుకులు.
ప్రజెంట్ మన జిల్లాలో నెల్లూరు జిల్లాలో మీరు ఎక్కడ ఉంటున్నారు? మీరు ఎంతమంది ఉన్నారు మొత్తం?
మొత్తం మా అంతా ఒక ఇరవై ఇరవై ఇళ్ళు ఉండే స్వామి మాయి. ఇక్కడ కొండాయిపనంలో, ఇక్కడ బాలాజీ నగరంలో ఒక ఇరవై ఇళ్ళు ఉన్నాయి. నాగూరు కోట అని పేరు ఇక్కడంతా ఫుల్ నాగూరు కోట అని ఉండరు ఫుల్గా. మొత్తం ఆడ బాలాజీ నగరం ఉండరు, రెడ్డి మీద కానా ఆడ ఉండరు, డైకాస్ రోడ్లో ఆడ ఒక పది మంది ఉండరు. ఆడ గుర్తు చేసుకొని ఇంక కొంప గోడకు పోకుండా ఈయనే బతుకుతూనే ఉన్నాం పూట పూటకి. ఇంకెందుకు ఆ కంటేపల్లి మాది గ్యామ్ కంటేపల్లి, గొల్లమూడి దగ్గర కంటేపల్లి. ఇంక మేము తినేదిలా చేసేదిలా ఇంటికి పోయి అప్పు చేసుకుని తినాలా. ఇడైతే పూట పూట దొరుకుతా బిడ్డలు దాక్కుంటాను. ఇదేమో బతుకు. అది
మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. మరి పాప మూగజీవులు అవి మీ మీద ఆధారపడి అవి మీతోనే మీరు ఎటు తిప్పితే అటు వచ్చి తలాడిస్తూ కూడా మీతో పాటు జీవనం సాగిస్తున్నాయి.
దారుణం అంటే చూడు,
వాటి పరిస్థితి ఎలా ఉంది?
అసలు పరిస్థితి ఏముంది, ఒక టైంలో మేత ఉంటే ఒక టైంలో మేత ఉండదు. పోయేది పోయి కోసుకొని వచ్చేది, కైలాలో పోయి కోసుకొని వచ్చేది, ఆ మేత వేసుకునేది, గంజి కాసుకొని తాగేది, పనుకునేది, ఇంకంతే.
ప్రభుత్వం నుంచి ఏదన్నా మీరు ఆశిస్తున్నారా?
ఎవరు ఇచ్చేది లేదు స్వామి,
ఎందుకంటే ప్రభుత్వం మీకు ఇలాంటి హామీలు ఇవ్వడం కానీ మీ కులానికి సంబంధించి.
ఏమీ లే. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిండా, ఈ చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు? ఆయన మన ఆటోళ్ళకి ఏమి ఇయ్యడు. ఊరికి మాట ఓటేసుకునే అవసరము వాళ్ళకి కావాల్సినప్పుడే అవసరమే జనాలు. ఎందుకు ఆయన బాధలు చెప్పుకుంటే మాకు బాధే. అది
ప్రజెంట్ డేస్లో టెక్నాలజీ మారింది. గతంలో లాగా పల్లెటూరులో అంటే పండుగ వాతావరణం కనిపిస్తుంది, కానీ మనలాంటి సిటీలో అలాంటి వాతావరణం ఎక్కడ కనిపించట్లేదు.
కనిపించలే.
మరి ఇళ్ల ముందుకు వెళ్ళినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
ఏం ఆదరించడం, పోతే ఇంటి ముందర పోతే పది ఇరవై ఇచ్చేది ఎవడన్నా సూచన మీరు ఆడుంటారు అనేది బియ్యం బ్యాలు తెచ్చిస్తారు ఇంటి దగ్గరికి. ఉండరు, ఇవి మన నెల్లూరులోనే ఉండరు. ఎవరన్నా ఉండేది వచ్చేది వాళ్ళే, సంవత్సరానికి ఒకసారి వచ్చేది ఇచ్చేది పోతా ఉంటారు.
ఇప్పుడు మీరంటే అదే కులంలో తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఆనవాయితీగా మీరు ముందుకెళ్తున్నారు. మీ కుటుంబ సభ్యు మీ పిల్లలు ఉంటారు, వాళ్ళని రాబో రోజుల్లో చదివించేటువంటి అవకాశాలు కానీ చూస్తున్నారా?
ఇంకేం చదివిస్తాం చెప్పు, మేము మా మా బతుకులు ఆడికి ఆడికి ఉంటే ఇంకేం చదివిస్తాం? మమ్మల్ని కూడా కొంచెం ఎక్కువ పెద్దగా అయ్యాక పిల్లోళ్ళు మా నాయన వాళ్ళు ఇదే ఇచ్చే ఇదే గంగిరెద్దును పెట్టుకుని తిరుగుదామే అనేది వాళ్ళకి అదే ఆలోచన ఉండేది. వెనక మనకి కయ్య కాలువ ఉంటే జమీన్ గిమీన్ ఉంటే వేసుకొని బతుకుతారు వాళ్ళు అనుకునేకి. మాకేం లేదు, గుడి చేసుకోవటమా, గంజి కాసుకొని తాగటమా, పడి ఉండటమా, అంతే. చదువులే గిదువులే ఏం లే.
కొద్ది రోజుల క్రితం మీరు ఎన్నో మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈ గంగిరెద్దులతో మీ తండ్రి గారితో తాతగారు తిరిగి ఉంటారు.
తిరుగుతూనే ఉన్నా.
అప్పట్లో పల్లెలో వాతావరణం ఎలా ఉంది, ఇప్పుడు పండుగలు అంటే ఎలా ఉన్నాయి మీకు తెలిసి?
పల్లెలు అంటే టౌన్లో ఒక రకంగా ఉంటుంది, పల్లెల మంది ఏంటంటే ఒక రకంగా ఉంటుంది. టౌను పల్లె మంది గంగిరెద్దు అంటే యాభై ఉంటుంది, వంద యాభై ఇచ్చేది ఉండదు. టౌన్లో ఏంటంటే చూస్తున్నాం పోయా మస్తుగా అనేది. వాళ్ళు మంచి వాళ్ళు ఉంటే బియ్యం బ్యాలు తీసేస్తారు, మేము వచ్చాం మీ దగ్గరికి అంటారు. వచ్చారు గుర్తులు చూసేది ఈడి అట్నే ఫోటోలు గిట్టలు తీసుకునేది వాళ్ళు వచ్చేది. ఇంతమంది పాపం అనాథగా ఉండరు వీళ్ళు, ఇలాగైనా బట్టలు పాత బట్టలు ఇద్దామా అని బియ్యం ఇద్దామా అనేది ఇచ్చిపోతుంటారు.
ఇది గంగిరెద్దుల గురించి మనం ప్రత్యేకంగా చూస్తుంటే, ఎందుకంటే పెద్ద పండుగల సమయంలో కొన్ని వాళ్ళు ప్రతి ఇంటి ముందుకు వచ్చి కూడా గంగిరెద్దును ఆడిస్తూ ఒక తమ జీవనోపాధిని కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుత రోజుల్లో నూతన టెక్నాలజీస్ రావడము, అదేవిధంగా పండుగలు జరుపుకునే పరిస్థితులు కూడా సిటీలో కనిపించట్లేదు. వాళ్ళు తరతరాలుగా యొక్క కులవృత్తిని ముందుకు తీసుకెళ్తూ కూడా తమ జీవనోపాధి కొనసాగిస్తుందని చెప్తున్నారు. అయితే ప్రభుత్వాలు కూడా అదేవిధంగా పాలకులు కూడా తమకు హామీలు ఇస్తున్నారు తప్ప ఎలాంటి హామీలు కూడా తమకు నెరవేర్చట్లేదని, ఇప్పటికైనా తమ గంగిరెద్దు కులస్తులను గుర్తించి వారికి కావాల్సినటువంటి హామీలు నెరవేర్చాలంటూ కూడా వారు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రూప్తో కలిసి తేజ, ఫోర్త్ ఎస్టేట్, నెల్లూరు నుంచి.